పరిస్థితి మనకు తెలుస్తుంది. మనం ఏ విధంగా ముందుకు నడవాలా, సమస్యలు ఏముంటాయి, ఎలా పరిష్కరించాలా, ప్రజలకు ఒక మంచి పరిపాలన ఎలా ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ద్వారా తెలుస్తుంది. ఏ అయితే గ్రివెన్స్లో ఎంపీటీసీలు గారు తెలిపారు, ఎంపీపీ గారు తెలిపారు, వైస్ ఎంపీపీ తెలిపారు, దానికి అన్నిటికీ ప్రయారిటీ పెట్టి తప్పకుండా అన్ని పరిష్కార మార్గంలో పెట్టాలా, అభివృద్ధి దిశలో పనిచేయాలా. ఇప్పుడు మదనపల్లి జిల్లా అయింది. జిల్లా అధికారులు మన కలెక్టర్ గారు అందరూ, ఎస్పీ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరి కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఇంకా బాధ్యతగా మంచిగా మదనపల్లి జిల్లా ఆదర్శవంతంగా ఉండేటట్టుగా చూడాలా. ఏ ఒక్క అధికారులు కూడా మీ మీ శాఖల పరంగా మీరు బాధ్యతగా ఉండాలా. ఎక్కడ కూడా కానీ మీరు దాంట్లో ఏమాత్రం బాధ్యత లేకుండా పనిచేసే పరిస్థితి ఉండకూడదు. దయచేసి మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రజా సమస్యలు సకాలంలో పరిష్కారం పెట్టి దానికి ఒక మంచి అభివృద్ధి దిశలో తీసుకువెళ్తే చాలా మంచిది. ఈరోజు నేను కొంచెం బిజీ ఉన్నానని గ్రామ సచివాలయ సెక్రటరీలతో నేనేం రివ్యూ చేయలేదు. సెక్రటరీలకు నా విన్నపం ఒకటే, మీరు వచ్చిందే care taker of the panchayat. ఇప్పుడు ఒక్కొక్క సెక్రటరీ రెండు రెండు మూడు మూడు పంచాయతీలు కేర్ టేకర్గా ఉండారు. మీరు బాధ్యతగా ఉండాలా, తండ్రి పాత్ర పోషించాలా, చాలా బాధ్యతగా పనిచేయాలా. మీకు ఈరోజు తెలియజేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎక్కడ కూడా కానీ ఇష్యూస్కి ఇష్యూస్గా తీసుకొని దానికి సకాలంలో పరిష్కారం పెడితేనే మంచిది. ఒకవేళ అవి పెట్టకపోతే ఈరోజు ఒకసారి సమావేశంలో వచ్చిన సమస్యలు పరిష్కారం కాకుండా మళ్ళా మనం గ్రామాల్లో వెళ్ళాక అదే సమస్యలు వస్తే కష్టాలు వస్తాయి, అవి రాకూడదు. దయచేసి డిపార్ట్మెంట్స్ ఏవైతే ప్రజలకు ఎక్కువ దగ్గర ఉన్న ఏవి, అదే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ నుంచి సెక్రటరీస్ లింకప్, వాళ్ళు బాధ్యతగా సెక్రటరీస్ పనిచేయాలి. తహసీల్దార్ ఆఫీస్ నుంచి విఆర్ఓ వరకు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా వెటనరీ, అదేవిధంగా ఐకేపీ, ఐసిడిఎస్, ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ చాలా మెరుగ్గా పనిచేయాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా. ఏ సమస్యలు ఎక్కడెక్కడ దానికి సమస్యలు పరిష్కారం చేయాలా. డెవలప్మెంట్ స్టేటస్లో ఉన్న R&B, PR, RWS మూడు కూడా మీరు సకాలంలో పనిచేసి నీళ్లు వచ్చింది ఆర్డబ్ల్యూఎస్ ద్వారా మంచినీళ్ళు సౌకర్యం ప్రజలకు కల్పించాలా. పంచాయతీరాజ్ రోడ్స్ మెయింటెనెన్స్ అనేవి సకాలంలో చేయాలా. ఆర్అండ్బి రోడ్స్ ఏవే ఉన్నాయో ఆర్అండ్బి రోడ్స్కి మనము చాలా మంచిగా ఏదో ఒక ఫండ్స్ తీసుకొని వచ్చి, ఎక్కడ నా గత ప్రభుత్వం మొత్తం గుంతలమయం చేసింది, రోడ్లు సర్వనాశనం చేసింది. ఇప్పుడు మనం అవన్నీ రీబిల్డ్ చేసుకొని మదనపల్లి జిల్లా అయిన సందర్భంన మనం చాలా బాధ్యతగా పనిచేయాలని చెప్పి మీ అందరికీ సైనికంగా కోరుకుంటూ ఈ సమావేశం ముగిస్తున్నా. జై హింద్. జై.